ఈరోజు నేను మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. So a day in my life లాగా చేద్దాము అనుకుంటున్నా. ఈరోజు మొత్తం ఏం చేస్తాము అని అంతా నేను చూపిస్తాను. ఇప్పుడు స్టార్టింగ్ అయితే ఇంకా మా నాన్నమ్మ వండుతుందనమాట. సో ఇంకా మసాలా ఉంటుంది కదా, అది దంచుతుంది. కొబ్బరి, చిన్నులపాయలు అవి దంచడానికి మా నాన్నమ్మ ఏమో ఈలోపు కొబ్బరి దంచుతూ ఉంది. ఇంకా నాకు మా తమ్ముడికి చిన్నులపాయలు వలవమని ఇచ్చిందనమాట. అంటే ఇది రెండు కర్రీస్లోకి అనమాట. ఒకటి బిర్యానీ చేస్తుంది, అంటే బిర్యానీ కాదు పలావ్ లాగా. అండ్ ఇంకోటి వచ్చేసరికి చికెన్ కర్రీ. ఇంకా ఆ రెండిట్లోకి పనికొస్తుంది అనేసి ఇంకా మొత్తం మా నాన్నమ్మ వెల్లుల్లిపాయ మొత్తం వలవమని చెప్పింది. ఇంకా ఉదయాన్నే అనమాట ఇది యాక్చువల్గా ఒక 7-8 అలా అవుతుంది. ఫుల్ చలి పెడుతుంది. ఇంకా అందుకే మా తమ్ముడు స్వెటర్ వేసుకొని కూర్చొని ఒలుస్తున్నాడు అనమాట. నేనేమో వీడియో తీస్తూ ఉన్నా, పాపం వాడేమో ఒలుస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా అలా మాటలు చెప్పుకుంటూ వాడు ఊర్లో జరిగే అన్నీ చెప్తా ఉంటాడు నాకు. అంటే ఇంకా పల్లెటూరు అంటే కొన్ని ముచ్చట్లు ఎక్కువే ఉంటాయి కదా. సో ఇంకా అదంతా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇంక ఈలోపు మా నాన్నమ్మ అదంతా దంచేసింది. ఇదేమో పలావులోకి అనమాట. వెల్లుల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ, అలాగే ధనియాలు, ఇంకా కొంచెం కొబ్బరి కూడా వేసింది అనుకుంటా, మేబీ నేను అంత చూడలేదనమాట. కొబ్బరి ఇంకా అలాగే చిన్నులపాయలు ఇవి వేసేసి కొంచెం కచ్చా పచ్చాగా దంచింది. మరీ మెత్తగా అయితే ఏం దంచలేదనమాట. సో ఫస్ట్ అయితే పలావ్ చేస్తుంది, కొంచెం ఆయిల్ వేసింది. ఇంకా దాంట్లో ఫస్ట్ ఇది ఫ్రై చేస్తుంది అనమాట. మనం ఏదైతే పౌడర్ ముందే మసాలా కొట్టి పెట్టుకున్నాం కదా, అది ఫ్రై చేస్తుంది. దాంట్లో కొంచెం కరివేపాకు వేసింది. ఆ తర్వాత ఇంకా దంచి పెట్టుకున్న ఇది వేసేసి తిప్పేస్తుంది. మా ఇంట్లో గంటలు ఉన్నా సరే మా నాన్నమ్మకి ఏది అందుబాటులో ఉంటే అది పెట్టి తిప్పేస్తూ ఉంటుంది, గెరిటలతో తిప్పదనమాట. అంటే ఇంక మళ్ళీ పక్కకి వెళ్ళి తీసుకురావడం కదా. ఆమె ఫస్ట్ నుండి కూడా ఇంతే మా నాన్నమ్మ, అంటే అందుబాటులో ఉంటే అవి కూడా వాడుతుంటుంది. బట్ వెంటనే ఏదైనా పుల్లల పక్కన మనకి ఇట్లా మజ్జిగ కవ్వమున్నా లేకుంటే పప్పు గుత్తున్నా అట్లా దేంతో అంటే దాంతో తిప్పేస్తూ ఉంటుంది. మా నానమ్మ వంటల్లో ఎక్కువగా మసాలాలు అది అస్సలు యూజ్ చేయదు. బట్ టేస్ట్ మాత్రం అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. నాకు తెలిసి మన అమ్మమ్మలు నానమ్మలు చేస్తుంటే కనుక చాలా టేస్ట్ ఉంటుంది కదా కర్రీస్. సో ఇంకా అది ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇంకా నెయ్యి కూడా వేస్తుంది. మాకు ఇదివరకు గేదెలు ఉండేవి మా నాన్నమ్మ వాళ్ళకి, అంటే పాలిచ్చేవి ఉండేవి. ఇప్పుడు పాలిచ్చేవి లేవన్నమాట. సో ఇంకా అది ఉన్నప్పుడు అయితే మా ఇంట్లో ఎప్పుడు ఉండేది నెయ్యి, పుష్కలంగా దొరుకుతూ ఉండేది అనమాట. మాకు కూడా పంపిస్తూ ఉండేది విజయవాడకి అట్లా అప్పుడప్పుడు. సో ఇంకా ఈరోజు మాత్రం నెయ్యి లేకపోయేసరికి బయట కొనుక్కుందంట, ఒక హాఫ్ కేజీ అలా కొనేసుకుందంట. ఇంకా అది చెప్తుంది నాకు, ఇలా కొన్నాను, ఒక 1 కేజీ వచ్చేసరికి 800 అలా చెప్తున్నారు అని అడుగుతుంది, అలా చెప్తుంది అనమాట నాకు. ఇంకా నేను కూడా నాకు కూడా కొంచెం అడుగు నానమ్మ, నేను కూడా కొనుక్కుంటా, ఇంకా నెయ్యి అనేది నాకు కూడా కొంచెం ఇష్టం. అలాగే మా హస్బెండ్ కూడా నెయ్యి ఎక్కువ తింటూ ఉంటారు. సో ఇంకా నాకు కూడా పనికొస్తుంది కదా అనేసి నేను కూడా తెప్పించుకున్నాను అనమాట నెయ్యి. సో నేను ఎండింగ్లో చూపిస్తాను అది మా నాన్నమ్మ తెచ్చింది నెయ్యి, ఇంకా నాకు ఏమేమి పంపించింది ఇక్కడ నుండి మా నాన్నమ్మ దగ్గర నుండి అని అది కూడా నేను చూపిస్తాను. సో ఇంకా ఇప్పుడైతే ఇంకా నెయ్యి వేసేసింది. నెయ్యి ఎక్కువ యూజ్ చేస్తుంది మా నాన్నమ్మ కూడా. ఇంకా పలావ్ అంటేనే నెయ్యితోనే చేస్తుంది ఎక్కువ. ఇంకా చెప్పాను కదా, ఫస్ట్ మనకి మసాలా ఏదైతే ఉందో అది వేసేసి తర్వాత కొంచెం ఆయిల్తో ఫ్రై చేస్తుంది అనమాట. ఆ తర్వాత ఎక్కువ నెయ్యి వేసిద్ది. మనం తినేటప్పుడు కూడా నెయ్యి భలే వస్తుంది అనమాట. ఆ ఫ్లేవర్ కానీ, అంటే కొంతమందికి నెయ్యి ఎక్కువ యూజ్ చేస్తే నచ్చదు, అంటే మరీ ఎక్కువ అంటే కారిపోయేటట్టు అలా ఏం కాదు, బట్ మీడియంగా బాగుంటుంది అనమాట. సో ఇంక ఇప్పుడైతే బియ్యం ముందే నానబెట్టింది. ఇంకా వాటర్ అంతా తీసేసి అలా పక్కన పెట్టేసుకుంది. ఈ బియ్యం వచ్చేసరికి 1 kg అంట. ఇంకా బాగా మరుగుతున్నప్పుడు బాగా స్మెల్ వస్తుందా లేదా అని నన్ను చూడమని చెప్పింది. మా నాన్నమ్మకి అప్పుడు కొంచెం హెల్త్ అంత మంచిగా లేదనమాట. సో ఇంకా నన్ను చూడమంటే నేను చూస్తున్నా, బాగుంది స్మెల్ అని చెప్తే ఇంక ఇప్పుడు అది మంచిగా అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మనం ముందే కడిగి పెట్టి ఉన్నాం కదా బియ్యము నానబెట్టుకొని, ఇంకా వాటితోని ఇవి ఇందులో వేసేస్తుంది అనమాట. బాస్మతి ఏం యూజ్ చేయదు మా నానమ్మ, నార్మల్ బియ్యంతోనే చేసేసిద్ది. బట్ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మాకు పలావు మా నానమ్మ మార్నింగే చేసేస్తుంది అనమాట. ఇది చేసేసరికి మొత్తం చికెను ఇంకా అలాగే పలావు రెండు కంప్లీట్ అయ్యేసరికి 9:30 10 అలా అయిపోయిందనమాట. అంటే యాక్చువల్గా చికెన్ ఇప్పుడు పల్లెటూరులో కొయ్యరు కదా, కొంచెం పక్కకి వెళ్ళి తెచ్చుకోవాలి కదా. సో అలా తెచ్చి వచ్చేసరికి కొంచెం లేట్ అయింది. దట్టు ఇంకా పలావు కొంచెం మొత్తం కంప్లీట్ అయిపోయేసరికి 10 అలా అయిందనమాట. నేను అప్పటికే చెప్పాను మా నానమ్మకి ఆఫ్టర్నూన్ చేద్దాంలే అంటే మా నానమ్మ లేదు రెండు పూట్ల తింటే సరిపోయిద్దిలే అని చెప్పింది. ఇంకా అందుకు ఉదయాన్నే చేస్తుందనమాట. లేదు అంటే అట్టుపిండి కూడా ఉండింది, బట్ ఇంకా నేను అట్లేస్తా అంటే మా నాన్నమ్మ వద్దులే రెండు పూట్ల ఇదే తిందాము అని చెప్పింది. ఇంకా నాకు మాత్రం పప్పు గుత్తితో వాటితో తిప్పడానికి రాదు అసలు. ఇంకా గరిటె ఖచ్చితంగా ఉండాల్సిందే నాకైతే. అంటే మా నాన్నమ్మలాగా పప్పు గుత్తి ఇట్లాంటి మజ్జిగ కవ్వం ఇలాంటివి పెట్టి తిప్పలేను కానీ, బట్ ఇప్పుడు అన్నంలోకి ఆస్తాము, ఇప్పుడు ఏదైనా తిప్పేస్తా, బట్ గరిటెతోనే తిప్పుతాను అనుకోండి, అది వేరే విషయము. మీరు నా వంటల్లో చూసే ఉండొచ్చు, నేను ఏది చేతికి దొరికితే నేను కూడా గరిటెలతోనే తిప్పుతూ ఉంటా. బట్ మా నాన్నమ్మ మాత్రం ఆ పుల్లలతో కూడా తిప్పుతూ ఉంటుంది. పుల్ల అంటే అదే చూసే ఉన్నారు కదా, మజ్జిగ కవ్వం అదనమాట. సో ఇంకా బియ్యం వేసిన తర్వాత మొత్తం నన్ను ఒకసారి కలపమని చెప్పింది. ఇంకా అదంతా నేను ఆ మసాలా మొత్తం ఆ బియ్యంకి పట్టేలాగా అదంతా కలుపుతూ ఉన్నానమాట. ఇంకా మా తమ్ముడు పక్క నుండి జోకులు వేస్తూ ఉన్నాడు. మా నాన్నమే నాకు మార్నింగ్ జడేసేసింది. మామూలుగా అయితే నూనె కూడా పెట్టి వేసుకో అని చెప్పింది, బట్ ఇంకా నూనె ఎందుకులే ఇంటికి వెళ్ళిన తర్వాత నేనే పెట్టుకుంటా అని చెప్పా. ఇంకా అందుకు నార్మల్గా వేసేసింది అనమాట జడ. ఇంకా ఈలోపు అది కొంచెం అట్లా ఉన్న తర్వాత ఇంకా వాటర్ కూడా పోసింది. వాటర్ ఎన్ని పోసావు నానమ్మ అంటే అందాజుగా పోసేయడమేనమ్మా అని చెప్తుంది. పెద్దవాళ్ళకి ఇంకా అలవాటైపోతుంది కదా, అంటే ఇన్ని ఇయర్స్ నుండి ఇప్పుడు 70-8 ఇయర్స్ నుండి ఆమె వండుతూనే ఉంటుంది కాబట్టి సో ఇంకా వాళ్ళకి తెలిసిపోతుంది. అక్కడ కాలేది కాలేదైనా సరే చేతులు పెట్టి చూస్తుంది చూసారా ఎంత వస్తుందా లేదా అనేసి. మళ్ళీ నేను ఒకసారి చూడమని చెప్పాను అనమాట, ఎలా వస్తుందా లేదా, మళ్ళీ కొంచెం ముద్దగా అయిందా అంత తినాలనిపించదు కదా. సో అందుకు నేను ఒకసారి చూడనానమ్మా అంటే ఇంకా అలాగే డైరెక్ట్గా చేయబెట్టేసింది. బట్ మీకు తర్వాత చూస్తే నేను చూపిస్తాను ఎంత పొడి పొడిగా వచ్చిందో అదంతా కూడా చాలా బాగా వచ్చిందనమాట. ఫ్లేవర్ కానీ చూడడానికి ఆ ఆరోమా కానీ స్మెల్ అంతా చాలా బాగా వచ్చిందనమాట.
సో ఇంకా అది మొత్తము ఎక్కువ చెప్పినా కదా, ఎక్కువ మసాలాలు ఏమి యూజ్ చేయకుండా జస్ట్ మనం ముందు కలిపి దంచి పెట్టుకున్నటువంటి ఆ పౌడర్ని ఇంకా అందులో వేసేసి బియ్యం వేసేయడమే. ఇంకా ఏం వేయదనమాట అందులో అల్లం పేస్ట్ కానీ మనం వేస్తూ ఉంటాం కదా, ఇంకా అవి ఏం వేయదు. బిర్యానీ మసాలాలు ఇలా ఏం యూజ్ చేయదు. ఆకులు మనము బిర్యానీ దినుసులు వేస్తూ ఉంటాం కదా, ఆకు, ఇంకా అందులో మనకి ఇలాచీలు ఇవన్నీ వేస్తూ ఉంటాం కదా, మనకు అవి ఏమి వేయదనమాట. ఓన్లీ ధనియాల పొడి, పెద్ద ఉల్లిపాయ, చిన్నుల్లిపాయలు, కొబ్బరి ఇది కొట్టేసి ఇంకా వేసేస్తుంది. ఇంకా అందులో రైస్ వేస్తుంది అనమాట. అంతే. ఇంకా అది మనం ఇంకా అలా పెద్ద మంట పెట్టేసుకుంటే కనుక ఇంకా అదే ఉడుకుతుంది. ఎలాగో మనకు పొంగు వస్తుంది కాబట్టి ఆ తర్వాత కాసేపు ఉడికిన తర్వాత ఇంకా మామూలుగా అన్నం ఎలా మనం మగ్గిస్తామో చిన్న ఫ్లేమ్ మీద ఇంకా అలానే మగ్గించేసుకోవడమే, కంప్లీట్ అయిపోతుంది. ఇంకా ఈలోపు మా బాబాయ్ చికెన్ కూడా తెచ్చాడనమాట. ఎందుకంటే మా హస్బెండ్ చికెన్ ఒక్కటే తింటారు, మటన్ అస్సలు తినడు. ఇంకా అందుకోసం చికెన్ ఒకటే తెచ్చారు. కానీ మా ఇంట్లో మాత్రం ఫుల్ నాన్ వెజ్ తింటారు. అంటే మటన్, ఇంకా మేక, గొర్రె అన్నీ తింటారనమాట. అన్నీ అంటే వేరే కాదు, ఆ రెండు కూడా తింటారు. బట్ మా హస్బెండ్ మాత్రం ఓన్లీ చికెన్ ఒకటే తింటారు అని మా నాన్నమ్మ ఇంకా ఓన్లీ చికెనే తెచ్చి చేస్తుంది. ఇంకా చికెన్లో కూడా ఎక్కువ ఏమి వేయదనమాట, ఫ్లేవర్స్ అన్నీ కూడా. ఇంకా నార్మల్గా నేను కొంచెం అల్లం ఉంటే మా బాబాయ్ అల్లం కూడా తెచ్చాడనమాట. అంటే నేను వస్తే ఇంకా నేను ఎక్కువ ఏదోటి వేస్తూ ఉంటా కదా, నేను నార్మల్గానే అన్నీ వేస్తూ ఉంటాను. అంటే అల్లం పేస్టు, తర్వాత మెంతి జీలకర్ర పొడులు ఇట్లాంటివి వేస్తూ ఉంటా. బట్ మా నాన్నమ్మ అలాంటివి ఏం యూజ్ చేయదు. ఇంకా నేను దంచి పెట్టానని అల్లం కూడా వేసింది. ఇంకా ఆ తర్వాత కొన్ని టొమాటోస్ పొడవుగా కట్ చేసేసి ఇంకా అవి కూడా వేసేసింది అనమాట. ఇంకా మగ్గాలి అంటే ఖచ్చితంగా మనం ఉప్పు వేసుకుంటే కనుక తొందరగా మగ్గిపోతుందని అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఇంకా అది కూడా వేస్తుందనమాట. ఇంకా పలావ్లో తిప్పిన గరిటె ఉంది కదా మనకి మధ్య కవ్వం, మా నాన్నమ్మ ఆయుధము, ఇంకా దాంతోనే తిప్పేస్తుంది. కొంచెం ఆమెకి ఈ మధ్య హెల్త్ బాగుండట్లేదు, ఫీవర్ అలా ఉందన్నమాట. ఇంకా వయసు తగ్గిపోయిన తర్వాత ఇంకా అన్నీ వస్తూ ఉంటాయి, ఇంకా అది కామనే కదా. సో ఇంకా అయినా కూడా ఇల్లు మాత్రం చాలా నీట్గా పెట్టుకుంటుంది, అన్నీ సర్దేసుకొని. చూస్తున్నారు కదా మీరు పక్కన గ్లాసులు అన్నీ ఎలా లైన్గా పెట్టుకుందో. సో ఎక్కడంటే అక్కడ వేయకుండా రోజు ఖచ్చితంగా అన్నీ కడిగి పెడుతూ ఉంటుంది అనమాట. సో ఇంకా అదంతా మూతేసిన తర్వాత కాసేపు ఆగినాక ఇంకా అదంతా మగ్గిన తర్వాత చికెన్ కూడా వేసేస్తుంది. నేను చాలా వీడియోస్లో చెప్పే ఉన్నాను కదా మా నానమ్మ గురించి, నాకు మా నాన్నమ్మకి ఉన్న బాండింగ్ గురించి. యాక్చువల్గా నేను చిన్నప్పుడు 4th class వరకు మా నాన్నమ్మ దగ్గరే చదువుకున్నాను అనమాట. సో ఇంకా ఎక్కువ అటాచ్మెంట్ అనమాట నాకు మా నాన్నమ్మకి, చాలా ఇష్టం నాకు మా నాన్నమ్మ అంటే. ఇంకా ఎప్పుడైనా సరే నాకు టైం దొరికినప్పుడు మా నాన్నమ్మ దగ్గరికి వెళ్తూ ఉంటా. ఇంకా దట్టు నా హెయిర్ కూడా ఈ మధ్య నేను ఆఫ్టర్ మ్యారేజ్ హెయిర్ కట్ చేశాను అనమాట. మా నాన్నమ్మ అదే అరుస్తుంది నన్ను, నువ్వు ఎందుకు హెయిర్ కట్ చేస్తున్నావు అని, అసలు దాని జోలి ఎందుకు పోతావు నువ్వు, దాన్ని పెరగనియచ్చు కదా అని. అంటే చిన్నప్పుడు నేను మా నాన్నమ్మ దగ్గర ఉన్నప్పుడు నా హెయిర్ చాలా పొడవుగా ఉండేది. అంటే చిన్నప్పుడే కాదు, నా బిఫోర్ మ్యారేజ్ వరకు కూడా నేను హెయిర్ నాది పొడవుగా ఉంటుంది అనమాట. నేను ఆఫ్టర్ మ్యారేజే హెయిర్ కట్ చేశాను.
ఇదివరకు కూడా కట్ చేసాను అనుకోండి, బట్ అంత ఏం తీయలేదనమాట. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ హెయిర్ స్టైల్ చేయించేసరికి ఇంకా మా నానమ్మ అదే అరుస్తుంది, ఎందుకు ఇలా చేయించావు అని. అంటే నాకు ఎందుకంటే నేను చేయించాల్సి వచ్చింది, కొంచెం హెయిర్ సన్నగా ఉంటుంది నాది. అంటే పొడవు ఉన్నా కూడా కొంచెం మరీ అంత సన్నగా లేకపోయినా కొంచెం సన్నగా ఉంటుంది అనమాట నా హెయిర్. ఎక్కువ వాల్యూమ్ ఏమి ఉండదు, నార్మల్గా ఉంటుంది. ఇంకా అందుకు నేను పొడవు ఉన్నా ఎందుకులే అనేసి హెయిర్ కట్ చేయించా. మా నాన్నమ్మ ఇంకా అరుస్తుంది, ఇంక ఈసారి చేపియకు అట్లా అని. చిన్నప్పుడైతే హెడ్ బాత్ చేసే ముందు ఖచ్చితంగా మెంతి పొడి పెట్టకుండా అస్సలు స్నానం చేపిదనమాట. ఇంకా ఖచ్చితంగా మెంతి పొడి అయితే పెట్టాల్సిందే నాకు. సో అంత బాగుండేది అప్పుడు నా హెయిర్, చాలా సిల్కీగా స్మూత్గా. మనం ఇంకా ఏజ్ పెరిగే కొంది మనం కూడా హెయిర్ కేర్ అంతా తీసుకోము. స్పెషల్గా నేనైతే అంత తగ్గించేస్తాను అనమాట. ఇంక పెట్టుకుంటా, పెట్టనని కాదు, అప్పుడప్పుడు నేను కూడా మందారం పెడుతూ ఉంటా. So vitamin E capsules use చేస్తూ ఉంటా సమ్టైమ్స్. బట్ రెగ్యులర్గా అంటే కొంచెం బద్ధకం వచ్చేస్తూ ఉంటుంది. కానీ మా నాన్నమ్మ మాత్రం అసలు అలా అనుకోదు, ఇంకెప్పుడు తలస్నానం చేసే ముందు ఖచ్చితంగా అయితే పెట్టాల్సిందే. ఇంకా చికెన్ విషయానికి వస్తే కొంచెం పసుపు వేసేసి ఇంకా దాన్ని మగ్గిన తర్వాత వాటర్ వేయాలన్నమాట. కొంచెం కారం కూడా వేసుకోవాలి. బట్ అప్పుడు నేను వీడియో షూట్ చేయడం మర్చిపోయాను. ఇంకా నేను మా తమ్ముడు ముచ్చట్లు చెప్పుకుంటూ ఇంకా గుర్తులేదు. ఆ తమ్ముడు వచ్చేసరికి మా మూడో బాబాయ్ వాళ్ళ అబ్బాయి అనమాట, చిన్న అబ్బాయి. ఇంకా పక్కనే పలావ్ అయితే అయిపోయింది. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా బాగా వస్తుంది. అంటే ఎక్కువ మనకి కలర్ఫుల్గా అయితే ఏముండదు, కానీ నార్మల్గా మరీ అంత బ్రైట్గా కూడా ఉండదు. సో చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. ఇంకా అది రెడీ అయిపోయింది. ఇంకా మా నాన్నమ్మ అది పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇంకా చికెన్ ఒకటే ఉంది. చికెన్ కూడా మనకి త్వరగానే కుక్ అయిపోతుంది కదా. ఇంకా అది కూడా లాస్ట్ ఇంకా ఓన్లీ మసాలా వేసేసి దించేయడమే. ఇంకా లాస్ట్లో మా నాన్నమ్మ మొక్క ఉడికిందో లేదో చూడమని నాకు వేస్తుంది అనమాట. చిన్నప్పటి నుండి ఇంతే, నాకు మా నాన్నమ్మ ఉడికేటప్పుడు మొక్కలు వేసేస్తూ ఉంటుంది నాకు లాస్ట్ మినిట్లో. అంటే ఫస్టే కాదు, లాస్ట్ మనకు మసాలా వేసే ముందు ఇంకా ఇలా చెక్ చేసుకునే ముందు నాకు ప్లేట్లో వేసేస్తుంది అనమాట. ఇంకా నేను అదే తింటూనే ఉన్నాను. ఇంకా లాస్ట్లో మా నాన్నమ్మ ముందే దంచి పెట్టింది కదా మసాలా అనేది. అంటే మసాలా అంటే ఎక్కువ ఏముండదు, ధనియాలు అండ్ అలాగే కొబ్బరి చిన్నులపాయలు. ఇది మాత్రం మా నాన్నమ్మ ఖచ్చితంగా యూజ్ చేస్తుంది. ఏ పులుసు కూరల్లోకైనా సరే ఈ మసాలా అనేది యూజ్ చేస్తుంది అనమాట. ఇంకా అదే వేస్తూ ఉంది. పక్కనే నేను మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉన్నా. మా తమ్ముడు అదే అంటున్నాడు, నువ్వు ఇంకా తిను ప్రశాంతంగా, నేను వీడియో తీస్తా అని. ఇంకా వాడికి కూడా కొంచెం పెడుతూ ఉన్నా. ఇంకా అలాగే నేను కూడా లాగిస్తూ ఉన్నా పక్కనే ఉండి. కూర అయ్యేసరికి నేను పక్కనే ఒక 3-4 మొక్కలు తినేస్తూ ఉంటాను అనమాట. మా నాన్నమ్మ పెడుతూనే ఉంటుంది. చిన్నప్పటి నుండి నాకు అలా పాల మీద మీగడ, పెరుగు మీద మీగడ ఇట్లా తినిపిస్తూ ఉండేది నాకు. సో అలా నాకు అలవాటు అనమాట ఇలాంటివి తినడం. ఇట్లా మా నాన్నమ్మ దగ్గరే, మళ్ళీ మా ఇంట్లో తక్కువే నేను ఇట్లా తినడము. సో మా నాన్నమ్మ అయితే ఇట్లా స్పెషల్గా పిలిచి మరీ ప్లేట్లో పెట్టిచ్చిద్ది నాకు. ఇంకా మా అమ్మ అయితే అలా ఏం పెట్టదు. సో.
ఆ కాలం ఇన్ని చెట్లు ఉన్నాయని చూపిస్తా రేపు. ఈ చెట్టు నేనే నాటా. ఇది కూడా కానుగ చెట్టు, ఇక్కడ వేప చెట్టు. ఇది నానమ్మ కదా వెంకి నాటింది, చిన్న చెట్టు. ఈ కానుగ చెట్లన్నీ పాకా చుట్టూ అన్నీ నేనే నాటా. ఇది మా పాక అనమాట. ఇక్కడ గేదెలు కట్టేస్తూ ఉంటారు మా నాన్నమ్మ వాళ్ళు. అండ్ అలాగే గేదెలు ఇంకా పక్కనే వాము, ఇటు సైడ్కి వచ్చేసరికి ఇంకా మామూలుగా చెత్త అదంతా ఉంటుంది కదా, గేదెలు తిని వదిలేసిన చెత్త ఇంకా అదంతా దిబ్బలాగా ఇక్కడ పెట్టేసామన్నమాట. మొత్తం అంతా ఈ పొలంలోనే వదిలేశారు మా నాన్నమ్మ వాళ్ళు. ఇదైతే ఇదివరకు యాక్చువల్గా వరి పండే పొలం అనమాట. ఇంకా ఇలా చేసేసారు మా నాన్నమ్మ వాళ్ళు. చాలా ఇయర్స్ అయింది, ఒక 10 years అలా అవుతుంది. ఇంకా ఇక్కడ స్టార్టింగ్లో నేనే మొక్కలు నాటాను అనమాట. మా బాబాయ్ మొత్తం అన్ని మొక్కలు నాటమని చెప్పాడు మా లాస్ట్ బాబాయ్. సో అందుకు నేను ఇంకా ఈ కానుగ చెట్లు అప్పుడు మా తమ్ముడు విత్తనాలు తెచ్చాడు. ఒక్కొక్క దాంట్లో రెండు రెండు విత్తనాలు పెట్టేసి నాటా. అన్నీ రెండు రెండు వచ్చేసాయి అనమాట. అంటే ఒకటి రాకపోతే ఒకటి వస్తుంది కదా అన్నట్టుగా నేను అలా నాటాను. బట్ అన్నీ వచ్చినాయి. ఇప్పుడు ఇక్కడ ఈ పాకాల చుట్టూ ఉన్న కానుగ చెట్లన్నీ నేను నాటినయే. ఇంకా అలాగే పాకాకి వెనుక కూడా ఉన్నాయి కదా కొన్ని నీడనిస్తూ, సో అవి కూడా నేనే నాటాను అనమాట అవన్నీ కూడా. అక్కడ బాగుంది కదా. ఇక్కడ కనుక మంచం వేసుకుంటే ఎండాకాలం బాగుంటది కదా.
హ్మ్.
మొత్తం ఇట్లా గుబురు ఉంది, బర్రెని కట్టేసినా కూడా బాగుంటది. ఇదివరకు ఇట్లా ఉండేది కాదు, అటు ఉండేది, ఇటు వాలింది.
హ్మ్.
ఇక్కడ వాము ఉండేది కాదు వెంకి.
వా!
ఏ ఇక్కడ ఇది ఉంది, ఇదేంటి కొట్టేశారా?
ఆహా!
ఏ అంటే లేదుగా మరి, దగ్గరకు వచ్చి చూపు. దానిమ్మ చెట్టు, ఇది నేరేడు చెట్టు కదా.
హ్మ్.
మరేం దీంట్లో ఉరుక్కుపోయిందిరా ఇది. అదంతా కంది,
హ్మ్.
కందికాయలు ఉన్నాయా?
హ్మ్.
ఇటురా. ఇదేం చెట్టు?
ఇది మీ నాన్న చిన్నప్పుడు.
ఈ కానుగ చెట్టు.
సొప్ప చూడు తినాలి.
అది తినాయా?
హ్మ్.
అవునా?
తినొచ్చు.
ఇది మా ఇంటి ముందు ఉంది చూడు విజయవాడలో.
పత్తి అన్నట్టుంటది.
పత్తి కాదు ఇది, జువ్వి చెట్టు లాంటిది. ఇది ఇంక పెరిగేదే లేదు కదా.
ఏది?
ఇదే ఈ చెట్టు అలానే ఉంది.
హ్మ్.
అది ఇదివరకు కోళ్ళు ఉండే కదా మనకి
ఉమ్.
దాంట్లో అది ఎందుకు అదేలే ఇదేలే. నేరేడు కాయలు ఎప్పుడైనా కాసినాయా?
అయ్యే తక్కువ.
అయ్యే తక్కువ అంటావా? ఇంకా ఇది పచ్చపొల చెట్టు, ఈ జామకాయలు పిందెలు ఉన్నాయి కదా ఇంక చాలా. ఇవి ఏం చేస్తావంటే కోతులు చూడకుండా కవర్లు కట్టు. నిజం వెంకీ. ఇంకా ఇక్కడ ఫ్రూట్స్ మొక్కలు వచ్చేసరికి మొన్న ఒక 5 years back ఎండాకాలంలో మా లాస్ట్ బాబాయ్ అనమాట, ఇక్కడ మొక్కలు ఫ్రీగా ఇస్తూ ఉంటారు కదా మనకి, ఆధార్ కార్డు అలా తీసుకొని వెళ్తే మొక్కలు ఫ్రీగా ఇస్తారు కదా నర్సరీలో. ఇంకా అలాగా మా బాబాయ్ తీసుకొని వచ్చాడనమాట. తీసుకొని వస్తే ఒక్కొక్క చెట్టు ఒక్కొక్కలం నాటాము, నేను మా తమ్ముడు వాళ్ళందరం కలిసి. సో ఎవరిది బాగా తొందరగా కాయలు వస్తాయి, ఎవరిది బాగా పెరుగుద్ది అనేసి అలా అనుకునే వాళ్ళం మేము చిన్నప్పుడు నాటేటప్పుడు. దానిమ్మ చెట్టు వచ్చేసరికి మా ప్రవీణ్ నాటాడు, ఈ జామ చెట్టు వచ్చేసరికి మా వెంకీ అనమాట. మా వెంకీ చెట్టుకే కాయలు కాస్తున్నాయి, మిగిలిన అన్ని చెట్లు అలా ఉండిపోయినాయి అనమాట. సో అంతే, ఇంకా ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.